మొత్తం ఇలా ఇందులో ముంచుకోవాలి. మిరపకాయను ఇలా ముక్కుట్లో వేసుకోవాలి. మొత్తం మిర్చిని ఇలానే ముంచుకుంటూ వేసుకోవాలి. ఇది కోడిగుడ్డు శనగపిండితో చేసిన మిర్చి. ఇది కోడిగుడ్డు మిర్చి అంటారు. చిన్న మంట మీద కాల్చుకోవాలి. ఇది కోడిగుడ్డు మిర్చి ఇప్పుడు ఎలా చేసుకోనో ఈ వీడియో చూపెడుతున్నాను. ముందుగానే రెండు కోడిగుడ్లను పలగొట్టుకొని అందులో తగినంత ఉప్పు వేసుకొని కొంచెం మసాలా, కొంచెం కారపొడి వేసి పిరికెడంత శనగపిండి పోసి ఈ మూడు గుడ్లను శనగపిండి కలిపి ఈ మిరపకాయలు తీరుకొని ఆ మిరపకాయలను అందులో ముంచుకుంటూ ఇందులో వేసుకున్నాం. ఇది మిర్చి కోడిగుడ్డు మిర్చి అంటారు దీన్ని. ఎందుకంటే కోడిగుడ్డుతో తయారు చేసినది కాబట్టి కోడిగుడ్డు మిర్చి. ఇది చిన్న మంట పెట్టి స్టవ్ను కాల్చుకోవాలి. మధ్య మధ్యన మర్రెత్తు ఉండాలి. మిర్చిని చిన్న మంట పెట్టి ఇలా కాలవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి, పెద్దగా ఉంటే మాడిపోతాయి. ఇలా మధ్య మధ్యన మర్రెత్తూ ఉండాలి. ఇది కోడిగుడ్డు మిర్చి అంటారు. ఎందుకంటే కోడిగుడ్డు శనగపిండి కలిపి చేసింది కాబట్టి ఇది కోడిగుడ్డు మిర్చి. ఇప్పుడు కోడిగుడ్డు మిర్చి రెడీ అయింది. ఇప్పుడు ఇది ఈ ముక్కుటకెళ్ళి తీసుకొని వేరే ప్లేట్లు వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే కోడిగుడ్డు పిండిను శనగపిండితో కలిపినది మొత్తం ఇలానే మిర్చి చేసుకోవాలి. కోడిగుడ్డు మిర్చి రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. ఎందుకంటే ఈ కోడిగుడ్డు శనగపిండి కలిపి పోసుకున్నది కాబట్టి చాలా రుచిగా ఉంటుంది ఈ కోడిగుడ్డు మిర్చి.